Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? మీరు బాగుండాలైతే నేను ఎందుకు కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అయితే కటింగ్ అనేది చేస్తున్నాను నేను. డిజైన్ బ్లౌజ్ అన్నమాట. బ్యాక్ అయితే బోట్ నెక్ లాగా కానీ కొద్ది షేప్ ఇచ్చాను అనమాట, డైమండ్. అయితే స్టిచ్చింగ్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో వెళ్ళి చెక్ చేస్తే సరిపోతుంది. అయితే ఇలా ఒకసారి ట్రై చేద్దాం మరి ఎలా వస్తుందో అనేసి అయితే నేను ఇలా ముందుకొచ్చి కనిపిస్తూ అయితే చేయడానికి చూస్తున్నాను. I hope మీకు అర్థమవుతుంది అనేసి అయితే నేను అనుకుంటున్నాను. అయితే ఫస్ట్ అయితే బ్లౌజ్ ఇలా పట్టుకోండి, చూపిస్తున్నా కదా, ఇలా పట్టుకొని మంచిగా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా గీ మనకు స్టిచ్చింగ్ గీత ఉంటుంది కదా, అక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. మార్కింగ్ చేసుకోండి. వన్ ఇంచ్ అనేది డాట్ కోసం వదిలేసి టూ ఇంచెస్ అనేది ఖర్చు కోసం పెట్టేసుకోండి. ఓకేనా? మళ్ళీ సీదా చేసి బ్లౌజు హైట్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి చూపించినట్టుగా. అంటే ఇలా కనిపిస్తే మీకు ఏంటంటే అంత కనిపిస్తే మనం ఎలా చేస్తున్నాం అనేది మీకు క్లారిటీ తెలుస్తుందని మాత్రము నేను ఇలా చేశాను వీడియో. మీకు ఇలా కావాలంటే మాత్రము ఇలాగే చూపియండి అని చెప్పండి. కాకపోతే ముంగట అటు అటు నుంచి చూపిస్తాను, ఓకేనా? నాకు కెమెరా ఇది వీడియో ఎక్కడ ఫోన్ ఎక్కడ పెట్టాలో తెలియక ఆడ అటు పెట్టుకున్నాను. బ్లౌజ్ పొడవు చూసేసుకోండి, ఓకేనా? బట్ బ్లౌజ్ పొడవు అయితే ఫా పద్నాలుగు ఇంచులు వచ్చింది. వన్ ఇంచ్ కలిపితే పదిహేను ఇంచులు. షోల్డర్ కూడా నేనైతే వీళ్ళది కొద్దిగా షోల్డర్ పెద్దగా ఉంటుంది కాబట్టి షోల్డర్ నేనైతే సిక్స్ ఇంచెస్ తీసుకుంటాను అన్నమాట. కొద్దిగా మందగా ఉన్న వాళ్ళకైతే తీసుకోవాలి, పాదొక్క ఆరు ఇంచులైనా ఓకే. ఆర్మ్ హోల్ అయితే ఆరు ఇంచులు తీసుకున్నాను, తీసుకోవాలి ఇలాంటి బ్లౌజులకైతే. ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళకి నడుము బాగానే ఉంటుంది కానీ ఇటు పైన భుజం దగ్గరకు వచ్చేసరికి భుజాల దగ్గర ఇది ఉంటుంది కదా, చెస్ట్ అయినా కాదు వెనుక బా పార్ట్లో కొద్దిగా వెడల్పు ఉంటుంది అన్నమాట. అలాంటి వాళ్ళకి కొద్దిగా కటింగ్ అనేది డిఫరెంట్ ఉంటుంది, కటింగ్ అండ్ స్టిచ్చింగ్. ఇవి కంపల్సరీ మీరు తెలుసుకోవాలి. కొద్దిగా సంక కాడ కొద్దిగా ఎక్స్ట్రా తీసుకోవాలి, షోల్డర్ కూడా కొద్దిగా పెద్దగా తీసుకోవాలి, అందరికీ తీసుకున్నట్టు తీసుకోకూడదు. నెక్ విడ్త్ కూడా వెడల్పు కూడా మామూలుగా అందరికీ మనము రెండున్నర పా రెండున్నర తీసుకుంటాం కదా, వీళ్ళకి మూడు ఇంచులు తీసుకున్నా ఓకే అన్నమాట. అట్లా అది చూడండి చూపిస్తున్నా నేను, ఇట్లా చూసుకోండి. అయితే చెస్ట్ సైజ్కి మామూలుగా మనం డాట్ కంటే పైకి, నెక్ కంటే కిందికి ఉండేలాగా చూసుకొని ఇలా పెట్టుకుంటే సరిపోతుంది.
అంటే యాక్చువల్లీ వీళ్ళది నేనే కుడతాను కాబట్టి అక్కవి కొలతలు అయితే నాకు గుర్తుంటాయి, కానీ మీకు తెలియడం కోసం అయితే నేను ఇలా చూపిస్తున్నాను. చాలా వరకు నేను కుడతాను, అక్కయ్య నేను అక్క నేనే కుడతాను, గుర్తుంటాయి కొన్ని కొన్ని కొలతలు, కాకపోతే ఒకసారి చూసుకోవడం మంచిదే. అంతా అయిపోయింది. ఇది కరువు స్కేల్ ఉంటే మాత్రం ఇలా పెట్టేసుకొని నీట్గా కరువు తిప్పుకుంటే షో నెక్ ఇది సంక అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే. ఇప్పుడైతే వాళ్ళ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. ఆర్మ్ హోల్ అయితే నైన్ ఇంచెస్ వచ్చింది, నాకైతే నైన్ ఇంచెస్ వచ్చింది అన్నమాట. ఓకేనా. వాళ్ళకి నడుము బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ సంకలు కూడా అంత పెద్ద అంత ఏం ఉండవు వాళ్ళకి, చేతులు లావు ఉంటాయి. అట్లా ఇట్లాంటి వాళ్ళు ఉంటారు చెప్తున్నా నేను. హ్యాండ్స్ లావు ఉంటాయి, షోల్డర్ ఇటువైపు ఏమో కొద్ది వెడల్పు ఉంటుంది అన్నమాట. వీళ్ళకి కుట్టేటప్పుడు చెస్ట్ కూడా హెవీ ఉంటుంది. ఈ కొద్దిగా మార్పులు చేర్పులు అనేది చేసుకోవాలి. క్లాత్ కొద్దిగా ఎక్స్ట్రానే మనం పెట్టుకోవాలి, లేకపోతే పట్టేసినట్టు ఉంటుంది. చూసి కుట్టాలన్నమాట. ఇవైతే కొద్దిగా కటింగ్ చూసి చేసుకోండి. నెక్ అయితే మీకు నేను స్టిచ్చింగ్లో చూపిస్తానని నెక్ కట్ చేయకుండా ఓన్లీ స్టిచ్చింగ్ వీడియోలో అయితే మీకు చూపించాను, చెక్ చేయండి, మన ఛానల్లో ఉంది. ఓకేనా. మంచి నీట్గా అనేది కట్ చేసేసుకోండి ఎక్కడ ఎక్కడ. ఇది ఇక్కడ మనం మార్కింగ్ వేసుకుని ఉంది కదా, అక్కడ వరకు మలిచి మధ్యలో కుట్టుకుంటే అది డాట్ వస్తుంది అన్నమాట. సెంటర్ పాయింట్ భుజాలు కూడా జారవన్నమాట, డాట్స్ తోటి కూడా ఉంటుంది అట్లా. ఫ్రంట్ అయితే నార్మల్ నెక్, బోట్ నెక్ కాదు, నార్మల్ నెక్కే. అది బ్యాక్ పార్ట్నే ఫ్రంట్ పార్ట్కి పెట్టేసుకొని డ్రాయింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కడ వెళ్తుంది అనేది చూసుకుంటే సరిపోతుంది. వీళ్ళ హ్యాండ్స్ అయితే షార్ట్ హ్యాండ్సే వేసుకుంటుంది అక్క, ఎక్కువ శాతం షార్ట్ హ్యాండ్సే వేసుకుంటుంది. అయితే ఈ బ్లౌజ్కి కొద్దిగా డిజైన్ హ్యాండ్స్ అయితే పెట్టాను, ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఒక్క ఫైవ్ మినిట్సే వీడియో. బ్లౌజు స్టిచ్చింగ్దేమో, ఇది నెక్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్దేమో ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ ఏమో ఉంటుంది. హ్యాండ్స్ ఏమో ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి. సింపుల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగైతే నేను పెట్టాను ఫ్రెండ్స్. ఓకేనా, నీట్గా పెట్టుకోండి. నెక్ కూడా ఫ్రంట్ కొద్దిగా పెద్దగా ఉంటుంది, బ్రాడ్గా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. అయితే ఆరున్నర ఏడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఏడు ఇంచులు తీసుకోవాలి వీళ్ళకి నెక్కును బట్టి. నేనైతే ఏడు ఇంచులు తీసుకున్నాను.
మంచిగా నెక్ రౌండ్గా రావాలంటే ఇక్కడ పట్టుకున్న తర్వాత నుంచి కొద్దిగా స్కోప్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? ఒకసారి నెక్ని చూసుకోండి. చూసుకున్న తర్వాత కరెక్ట్ వచ్చిందా లేదా అనేసి చూసుకోండి. పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్కి, అటు ఏమో ఉక్సుల వైపు పావించి వదిలేసుకొని మంచిగా డ్రాయింగ్ దగ్గర నుంచి కొద్దిగా డ్రాయింగ్ వేసినాం కదా, ఒక పావించు మార్జిన్ తోటి కింద నుంచి నెక్ అని చూసుకోండి, అప్పుడు తెలుస్తుంది అన్నమాట. ఇది ఉక్సుల పట్టి ఎంత ఉందో చూస్తున్నాను. అది చూసి అంటే షేప్ బెల్ట్ వదిలేసి ఓన్లీ మన ఫ్రంట్ పడితే ఎంత ఉందో చూసుకొని దానికి ఇంచు పావు కలుపుకోండి. ఇది బండ గుర్తు అన్నమాట. ఇంచు పావు కలుపుకున్నారనుకోండి, హాఫ్ ఇంచ్ ఏమో కింద ఖర్చుకు పోతుంది, మధ్యలో డాట్కి హాఫ్ ఇంచు పోతుంది, పైన నెక్కి పావు ఇంచు పోతుంది, సరిపోతుంది అన్నమాట. ఓకేనా? అంతే, కరెక్ట్గా వచ్చేసింది. నేను చెస్ట్ పెద్దగా ఉన్న వాళ్ళకైతే నేను ఫోర్ డాట్స్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. చెస్ట్ పెద్దగా ఉన్న వాళ్ళకు మీరు కూడా ఫోర్ డాట్స్ వేయండి. ఇటు కొద్దిగా కింద నడుము దగ్గర కొద్దిగా ఫ్రంట్ పార్ట్కి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. డాట్స్ కొద్దిగా పెద్దవి పెడతాం కదా, ఒకవేళ సరిపోకపోతే కష్టము. నేను ఏ బ్లౌజ్కైనా పెడతాను, కావాలంటే తర్వాత కట్ చేసేస్తాను. డ్రాయింగ్ చేసినట్టుగా మంచిగా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడైతే ఫ్రంట్ లోతు తీసాను సంకలో, అట్లా అన్నమాట. నీట్గా డ్రాయింగ్ చేసినట్టయితే కట్ చేసేసేయండి. I hope మీకు అర్థమవుతుంది, నా ఎక్స్ప్లెయిన్ కరెక్టే ఉందేమో అనేసి నేనైతే అనుకుంటున్నాను. మీకు ఎక్కువ కనిపించకపోవచ్చు కానీ నేను చేస్తున్నది అయితే మీకైతే అర్థమవుతుంది అనేసి నేను నమ్ముతున్నాను. మీకు ఇలా కావాలా లేకపోతే ఓన్లీ కనిపిస్తూ కట్ చేసేదే, ఓన్లీ క్లాత్ మాత్రమే కనిపించేదే కటింగ్ కావాలా, చిన్న కమెంట్ చేయండి. రెగ్యులర్గా నన్ను ఫాలో అయ్యేవాళ్ళు నాకైతే చిన్న కమెంట్స్ నాకు సజెస్ట్ చేయండి. ఇది చేసి కూడా నేను చాలా రోజులు అవుతుంది వీడియో, కాకపోతే అన్ని పరిస్థితులు అనుకూలంగా లేక ఇది ఇట్లా ఆగిపోయింది. స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టాను కానీ కటింగ్ వీడియో ఆగిపోయింది. ఫ్రెండ్స్ నన్ను మీరు క్షమించాలి, పెట్టండి. మీకు తెలుసు మా అత్తమ్మ లేరు, ఇలా అయిపోయారు, క్యాన్సర్తో బాధపడుతుండే అలా అన్నమాట. మీకైతే తెలుసు, నాకు వీడియోలు చూసేటోళ్ళకి కానివ్వండి తెలిసి ఉంటుంది. జరిగిపోయింది ఈ నెల పదమూడు తారీఖున అయితే జరిగిపోయింది. అయితే హాస్పిటల్లో అయితే సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి అయితే హాస్పిటల్లో తిరుగుతూ అడ్మిట్ అవుతూ కీమోలు చేయించుకుంటూ ఇలాగే ఉండిపోయినామన్నమాట.
ఎక్కువ నేను హాస్పిటల్లో చాలా వరకు తక్కువనే వెళ్ళాను. కానీ ఎప్పుడు ఏ వార్త వస్తుందోనన్న టెన్షన్ మీదనే నేను చాలా వరకు నేను కూడా వీక్ అయిపోయాను. అందులో నాకు కూడా పీరియడ్స్ చాలా ఒక ఫైవ్ మంత్స్ పీరియడ్స్తో ఇబ్బంది పడి ఇప్పుడు ట్రీట్మెంట్ కరెక్ట్ ట్రీట్మెంట్ జరుగుతుంది అయితే కొద్దిగా తగ్గింది. నేను కూడా టైలరింగ్ కొద్ది రోజులు ఆపేసుడు, కుట్టుడు, కాలు వాపు రావడము, ఎవ్రీథింగ్ కొన్ని కొన్ని చాలా వరకు జరిగాయి. కానీ అన్నీ మీతో షేర్ చేసుకోలేదు. అలా చేసుకుంటే మీరేమనుకుంటారో, సింపతి కోసం చెప్తుందేమో అని అనుకుంటారని అని అనుకుంటా నేను. చాలా అయితే నా జీవితంలో చెప్పుకోవాలి అని అంటే తీరని లోట్లు చాలా జరిగాయి. చెప్పలేనివి, చెప్పేటివి, భరించలేనివి, భరించాల్సినవి భరిస్తూ అసలు నిజంగా ఆడపిల్లకి అన్ ఇందా నాలాగైతే రాకూడదు అనేసి నేను కోరుకుంటాను. అంత ఘోరమైన సిచ్యువేషన్ నాది. కానీ నేను నిజంగా ఇలా ఉన్నాను, బ్రతికి ఉన్నాను అని అంటే ఫస్ట్ నేను ప్రేమిస్తున్నా, నేను నమ్ముకున్న నా దేవుడైతే, తర్వాత నా హస్బెండ్. నాకైతే నా హస్బెండ్ చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తాడు అన్ని విషయాల్లో, ఇంట్లో పని విషయంలో కానివ్వండి, ఎవ్రీథింగ్ ఆయన నాకు చాలా సపోర్టివ్గా ఉంటాడు. నన్ను ఎక్కువ ప్రేమిస్తాడు, అందరికంటే ఎక్కువ నన్ను ఆయన ప్రేమిస్తాడు, నన్ను అర్థం చేసుకుంటాడు. అన్నీ ఇక ఆయన గురించి ఎంత చెప్పినా చాలా తక్కువ అనిపిస్తుంది నాకు. అనిపిస్తుంది నా హస్బెండ్ లాంటి వాడు ఇంకా లేరేమో అనిపిస్తుంది. నిజంగా నిజం చెప్తున్నాను. అలాంటి గొప్ప వ్యక్తిని గొప్ప వ్యక్తిని దేవుడు నా జీవితంలో పెట్టడం నేను ఎంతో ఆశీర్వదించదగినదన్నమాట, సంతోషించవలసిందన్నమాట. నేను బాధలో ఉంటే కూడా నన్ను బాధపడనీయడు. ఇలా బయటికి తీసుకెళ్ళి నన్ను ఏదో బయట తీసుకురావాలనుకుంటాడు ఆ బాధలో నుంచి. కానీ నాకు ఉన్నదల్లా ఒకటే బాధ ఏంటంటే పాప విషయం ఒకటే. తనకు మెడిసిన్ లేదు, ఆ మెడిసిన్ లేని ప్రాబ్లం ఉంది, ఆమెను ఎలా కాపాడుకోవాలి అనేది ఉంటుందన్నమాట. ఎప్పటికీ అదే ఉంటుంది.
ఎంత సంతోషం, ఒకవేళ సంతోషంగా ఉన్నప్పటికీ గుర్తొస్తూ ఉంటుందన్నమాట. అంటే మెడిసిన్ లేదు, మొత్తం దేవుడి మీదనే ఆధారపడ్డం. పాప చూస్తే అలా ఉండదు, హెల్తీగా ఉంటుంది. కానీ ఒక్కరోజు టాబ్లెట్ మిస్ అయినా తనకి చెమటల మీద చెమటలు వస్తాయి. హార్ట్ డిసీజ్ కదా, హార్ట్కి సర్జరీ లేదు. ఇప్పుడు వాడేది ఓన్లీ ఏమంటారు హార్ట్ బీట్ కోసమే. హార్ట్ అంటే అందులో హార్ట్లోనే రెండు మూడు రకాల అయితే పాపకి వచ్చి ఉన్నాయన్నమాట. దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని నేనైతే ఇప్పుడు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ విషయాలు మాట్లాడుతుంటే నేను ఎమోషనల్ అయిపోతాను, నాకు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. పోయిన ప్రాణం కూడా దేవుడు తిరిగి తీసుకొచ్చినట్టు తీసుకొచ్చాడు. మాకున్న అదే ఒక్కటే దాన్ని చూసుకుంటూ బతుకుతున్నాము. అసలు మమ్మల్ని చూస్తే వీళ్ళకి ఏం బాధ అనిపిస్తుంది, కానీ బయట కనిపించే బాధ కంటే లోపల ఉన్న బాధ చాలా మనిషిని కృంగదీస్తుంది, చాలా పడేస్తుంది అన్నమాట. బలం బలహీనులను చేసేస్తుంది. నేను అందుకే మానసికంగా శారీరకంగా చాలా బలహీనంగా అయిపోయాను. అది ఒకరికి చెప్పినా కూడా అర్థం కాదేమో. ఒకవేళ నాలాంటి సిచ్యువేషన్ ఉన్న తల్లులకైతే కంపల్సరీ అర్థమవుతుంది. అట్లాగే నాకు ఏదన్నా హోప్ పాపకి హెల్ప్ అవుతుందని నేను యూట్యూబ్ ఛానల్ వచ్చాను. లేకుంటే నాకు అసలు ఇలా చేయాలనేది తెలీదు, ఏం లేదు. అట్లా తెలుసుకొని అయితే వచ్చాను. వచ్చినందుకు మీరందరు నన్ను మంచిగా ఆదరిస్తున్నారు, నన్ను రిసీవ్ చేసుకున్నారు. నిజంగా చాలా thank you so much అండి. అంతే, ఇంకా నేను మాట్లాడదలచలేదు. సారీ మీకు ఇంతసేపు విషయాలు చెప్పినందుకు. ఎప్పుడు బ్లౌజుల గురించి చెప్తాను కదా, అప్పుడప్పుడు ఇలా చెప్పాలనేది నాకు అనిపిస్తుంది. అంటే నేనంటే ఏంటో కూడా మీకు తెలియాలి కదా అనేసి అనిపిస్తుంది. కొంతమంది నాలాంటి వాళ్ళు ఉంటే కూడా కొద్ది బయటికి రావడానికి సరిపోతారు. అంటే బాధలో ఉన్న వాళ్ళు ఏ ఆ అక్కనే బాధపడుతుంది కానీ ఇంత ధైర్యంగా ఉంది కదా, మనం ఎందుకు ఉండకూడదు అనుకుంటారు. అందుకని చెప్తున్నాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. వీడియో ఎలా అనిపించింది చిన్న కమెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా, thank you.